కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రోజులుగా చూసినట్టయితే megastar chiranjeevi గారి వ్యాఖ్యలు అనేక విమర్శలకి తావిచ్చే విధంగా ఒక లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వెళ్ళి అక్కడ మాట్లాడిన మాటలు పాలిటిక్స్ కి సంబంధించి ప్రజారాజ్యం జనసేనగా రూపాంతరం చెందింది అనడంతో ప్రారంభించి నిన్న ఆడపిల్లల వరకు కూడా ఆడపిల్లలు హాస్టల్ వార్డెన్ లా అయిపోయింది మా ఇల్లు అనేంత వరకు కూడా ఆయన ఏది మాట్లాడినా కూడా ట్రోల్ అవుతూనే వచ్చింది. అయితే అసలు పర్సనల్ గా natti kumar గారికి chiranjeevi గారితో పరిచయం ఉంది. సో అసలు నిజంగా ఆయన ఇలాంటి ఒక పద్మ విభూషణ్ తీసుకున్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఆయన స్థాయిని తగ్గించుకున్నట్టుగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అయితే నిజంగా ఆయన లైఫ్ లో అలాంటి వ్యక్తి అనే విషయాల గురించి natti kumar గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే అమ్మా.
ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజారాజ్యం పార్టీ ఎప్పుడో కాంగ్రెస్ లో కలిసిపోయిన పార్టీని జనసేనగా రూపాంతరం చెందింది అంటూ కూడా పొలిటికల్ గా కూడా ఆయన్ని టార్గెట్ చేసిన సందర్భం ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. అయితే ఈ అంశం మీద మీరేమంటారు సార్?
ఇప్పుడు నేను ఒకటమ్మా, ఆయన మాట్లాడే సారాంశం ఏంటంటే, నేను రాజకీయాలకు రాను రాబోను, ప్రజారాజ్యం పార్టీతోనే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ప్రజల కోసమే ప్రజారాజ్యం పార్టీ, జనం కోసమే జనసేన పార్టీ అనేది దాన్ని భావనగా అర్థం చేసుకోవాలి తప్ప ఆయన ఎప్పుడు కాంట్రవర్సీలో ఉండరు. ఆయన ఎప్పుడు ఎవరు ఇంకొకరి మీద మాట్లాడరు, ఇంకో పార్టీ కోసం మాట్లాడరు. ఇది ఫస్ట్ క్లారిటీ. chiranjeevi గారు ఎప్పుడు కూడా మంచి మాట్లాడతారు తప్ప ఇంకొకరి కోసం చెడు మాట్లాడే పరిస్థితి ఇప్పుడు దాకా లేదు, రాబోదు కూడా. ఒకటి దానికి సమాధానం చెప్పు. నేను రాజకీయాల్లోకి నేను ఏది అనుకున్నానో అది నా తమ్ముడు ద్వారా, పవన్ కళ్యాణ్ గారి ద్వారా నేను తీరుస్తాను. నేను తెలుగు కలమ్మ తల్లి సేవలో నేను సేవ తీరుతాను. అక్కడ సంతోషం, నవ్వుతూ నవ్విస్తూ చక్కగా హ్యాపీగా సినిమాలు ఎంతో మంది ఆఫర్లు ఇచ్చినా సున్నితంగా తిరస్కరించాను అని ఆయన భావన అది. ఆయన అనలేదు ఆ భావన, ఆయన భావన అది, అంతే తప్ప ఆయన ఏ పార్టీ వాడు కాదు, అందరి వాడు, అందరితో ఉండేవాడు, అందరి వాడు, కొందరు వాడు కాదు. అందుకే అన్నాడు, నేను పార్టీకి ఒక్కరిని కాదు, అందరి వాడిని, నేను అందరితో ఉండేవాడిని, నన్ను అందరూ కలుపుకొని వెళ్తాను. అన్ని పార్టీలో నాకు స్నేహితులు ఉన్నారు, అన్ని పార్టీలో నాకు మా మిత్రులు ఉన్నారు, కనుక నేను అలాగే వెళ్తాను అని చెప్పారు. కాంగ్రెస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, జనసేన తమ్ముడిది, అలాగే టీడీపీ, అలాగే మొత్తం అన్ని పార్టీలు ఉన్నారు కదా ఆయనకి. కనుక దాంట్లో అందరూ వాడిని చెప్పారు. కనుక మనం దాన్ని చాలామంది ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఉన్నారు రాజకీయాలు తీసుకున్నారు, రాజకీయం తీసుకోండి, నేను రాజకీయం పవన్ కళ్యాణ్ గారి మీద తీసుకోండి, ఎందుకంటే రాజకీయాల్లో ఆయన ఉన్నాడు కాబట్టి. మీకు ఆయన రాజకీయాల్లో లేడు కదా, ఆయన ఎందుకు మీరు లాగుతున్నారు అని అంటాను నేను. ఇప్పుడు మా శ్యామలక్క ఉంది, మా శ్యామలక్క ఎట్టి పరిస్థితుల్లో మరి ఆమె రాజకీయాలకి అధికార ప్రతినిధి, తప్పులేదు దాంట్లో. ఆమె రాజకీయం కోసం ఆయన మాట్లాడితే మీరు మాట్లాడండి, రాజకీయం కోసం ఆయన ఏమైనా చెప్తే మీరు మాట్లాడండి, ఆయన మీ పార్టీని విమర్శిస్తే మీరు మాట్లాడండి. ఆయన ఎవరిని విమర్శించలేదు కదా, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు కదా. ఓకే, ఒక ఈవెంట్ వేరే వాళ్ళ ఈవెంట్లో మాట్లాడకూడదు, పెద్దలు కాదు, చిన్నలు కాదు, ఎవరు మాట్లాడకూడదు. దాన్ని 100% ఆయన సందర్భం, ఎవరో అడిగిన సందర్భంలో చెప్పవలసిన అవసరం వచ్చింది. అలాగే ఇంకొక 2-3 వ్యాఖ్యలు వచ్చాయి. అంటే 2 ఈవెంట్లు ఒకటేసారి జరగడం వల్ల 2-3 వ్యాఖ్యలు వచ్చాయి. అది కూడా అక్కడ ఇక్కడ ఇది క్లారిటీ మీకు అయిపోతే నేను ఇంకొక దాని మీద కూడా చెప్తాను మీకు. ఆడపిల్లలు మా ఇంట్లో ఆడపిల్లలు మనవలు మనవరాళ్ళు పిల్లలు అంత హాస్టల్ వార్డెన్ల హాస్టల్ లాగా ఉంటుంది. అంత పిల్లలు ఆడపిల్లలతో ఉండిపోతుంది. ఆయన భావన ఎలా చెప్పాలనుకున్నాడంటే, మా ఇంటికి ఒక వారసుడు రామ్ చరణ్ కంపల్సరీ ఇవ్వాలి, మళ్ళా రామ్ చరణ్ ఒకటి మళ్ళా ఆడపిల్ల వస్తుంది భయం వేస్తుంది అని ఒక మాట నవ్వుతూ ఆయన భావన చెప్పాడు. ఆడపిల్ల అంటే ఇంటికి లక్ష్మీదేవి, ఆడపిల్ల అంటే అష్ట ఐశ్వర్యం, ఆడపిల్ల అంటే మనకి మొత్తం టోటల్ అదృష్టం. ఆడపిల్లను కాదనే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఆడపిల్లను వద్దనే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఆడపిల్లను కావాలనుకునే ప్రతి ఒక్కరు ఆడపిల్లను కావాలనుకో, ఎవరో మూర్ఖులు కావాలి వద్దనుకోరు, కానీ ఎవరనుకుంటారమ్మా? అలాగనుకుంటే అంతమంది ఆడపిల్లలు ఉన్నారు ఆయనకి. మరి అక్క చెల్లెళ్ళు ఎంత బాగా చూసుకున్నాడు ఆయన, మొత్తం మనవాళ్ళని ఎంత బాగా చూసుకున్నాడు, ఆడపిల్లల్ని ఎంత బాగా చూసుకున్నాడు, తమ్ముడు పిల్లల్ని ఎంత బాగా చూసుకున్నాడు. మనం ఇవన్నీ మనం మీ గతంలో ఆయన ఎప్పుడైనా ఇలాంటి వ్యాఖ్యలు చేశాడా? గతంలో ఎప్పుడైనా ఎవరి మీదైనా తప్పుడు మాటలు మాట్లాడా? అలాంటప్పుడు చిరంజీవి గారికి ఏమైనా ఒక మచ్చ ఉందా? చిరంజీవి గారు ఎవరితోనైనా గొడవ పెట్టుకున్నారా? అవన్నీ కూడా మనం రిపీట్ చేసుకోవాలి. ఇది రాజకీయం కాదు. ఇక్కడ మనం ట్రోల్, సోషల్ మీడియా ఉంది కదా అని ట్రోల్ చేసుకుంటూ ఏర్పడేది is not correct. Social media ఉంది కదా అని ట్రోల్ చేసుకుంటూ వెళ్ళడం కరెక్ట్ కాదు. ఆయన 10 మందికి సేవ చేశాడు, 10 మందికి సాయం చేశాడు. ఓకే, దాంట్లో భిన్న అభిప్రాయాలు కూడా ఉండొచ్చు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, అభిప్రాయాలు మాత్రం కాదు. ఆయన ఎవరికి కూడా కించపరచలేదు కదా. దానికోసం మొత్తం టోటల్గా ఓ అందరూ ఈ చిరంజీవి గారు ఇదని సరే లేట్, ఆడపిల్లలు వద్దన్నారు, ఆడపిల్లలు వద్దనలేదు శ్యామలక్క గారు, అధికార ప్రతినిధి జగన్మోహన్ రెడ్డి గారు, శ్యామలక్క గారు, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఆడపిల్లల్ని వద్దు అని చెప్పలేదు. ఆడపిల్లలు మా ఇంట్లో మగపిల్లవాడు ఉంటే బాగుంటే సురేఖ గారు కూడా ఒక ఫంక్షన్లో అన్నారు, అంజనమ్మ గారు కూడా నాకు మనవడు కావాలన్నారు. Is right, భావన వ్యక్తం చేశారు, దాంట్లో తప్పే ఉంది. మా వారసుడు కావాలి అనుకోవడంలో తప్పలేదు కదా. ఆడపిల్ల నాకు వద్దు అని చెప్పట్లేదు, ఆ మగపిల్లడు పుడితే మా వారసుడు వస్తాడు కదా అని అనుకున్నారు. ఆ భావనలో మీరు ఏం తప్పు కనబడింది? ఎక్కడ మీకు ఆయన దాంట్లో మీకు ఎవరైనా వ్యాఖ్యలు చేశాడా? ఏ ఆడపిల్లనైనా కించపరిచాడా? దయచేసి ఒక్కసారి చిరంజీవి గారి చరిత్ర చూసుకోండి. మన చిరంజీవి గారు ఎవరితో కూడా ఒక కాంట్రవర్సీకి వెళ్ళే వ్యక్తి కాదు, ఒకరితో కోపంగా మాట్లాడే వ్యక్తి కాదు. నేను అలాగని ఆయన వెనకేసుకు రావట్లా, ఇప్పుడు అలాగని నేను ఆయనకు ఒకరితో పుచ్చుకోవట్లా. కాకపోతే ఏంటంటే ఏది న్యాయమో అది కంపల్సరీ మాట్లాడు. తప్పు ఉంటే తప్పే కంపల్సరీ మాట్లాడతాం. తప్పు ఉంటప్పుడు కంపల్సరీ చిరంజీవి గారు మీరు తప్పు చేసిన మాట్లాడవచ్చు, కానీ అది కాదు కదా. ఆయన ఎవరితో కాంట్రవర్సీకి వెళ్ళేవాడు కాదు, ఒకటి. రెండోది, సుమా గారు అడిగిన తాతలు అంటే ఏమంటారంటే, తాతగారు ఆ తాతల గారి నుంచి వచ్చిన దాంట్లో ఒక్క సందర్భంలో ఆయన మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఆయన ఎవరిని కించపరచలేదండి. మా అమ్మ మా తాతగారికి ఇద్దరు అమ్మమ్మలు ఉండేవారు. మా అమ్మమ్మ గారికి మా ఆ పోలిక మీకు రావద్దురా బాబు అని అన్నారు మా అమ్మగారు అని అన్నారు. అంటే తప్పే ఉంది, తాతల పోలికలు రావద్దు అని అన్నారు. ఆయన చేసిన దాన ధర్మాలు చెప్పాడు, ఆయన చేసిన ఆయనకున్న అలవాటు చెప్పాడు. అలవాటు ఆ పుట్టుకతో పురాతనం ఆయన అంతటా ఆయన చెప్పగలిగాడు. కానీ యాక్చువల్గా మాట్లాడకూడదు, అది మాట్లాడొద్దు కదా, ఆయన స్టేజ్ అది వద్దు, అవసరం లేదు. అయినా కూడా ఆయన నిర్మోహమాటంగా చెప్పాడు. అంటే ప్రతి కుటుంబంలోనూ అప్పుడు మనం ఎంతమంది లెక్క పెట్టుకోండి, ఒక భార్యతో ఎవరు లేరు. మనకు తెలిసి చాలా మంది అంటే పూర్వీకులు, అలాగే ఇద్దరు ముగ్గురు చాలా మంది అంటే పేర్లు అవసరం లేదనుకోండి, ఎందుకంటే సందర్భం కాదు కాబట్టి. కనుక ఆయన ఆ సందర్భం సుమా గారు అడిగిన వ్యాఖ్యలకు సమాధానంగా మామూలుగా నవ్వుతూ చెప్పాడే తప్ప అక్కడేమి ఎవరినో కించపరచడమో లేదో చెప్పలే. ఇప్పుడు శ్యామలా గారు దాని మీద ఏదో తప్పు పడుతున్నారు. నేను శ్యామలా గారు నేనేమంటున్నాను, శ్యామలాకి ఏమంటున్నానంటే అధికార ప్రతినిధిగా మీకు రాజకీయంగా ఆయన మీకు ఎదురు మాట్లాడలేదు, రాజకీయంగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలేదు, రాజకీయంగా ఆయన ఇంకో మాట మాట్లాడలేదు. మీకు పవన్ కళ్యాణ్ గారికి మీకు రాజకీయ వైరం ఉంది కాబట్టి యాజ్ రైట్ మీరు మాట్లాడుకోండి. కానీ మళ్ళీ ఆయన ఒక మాట అన్నాడని చెప్పేసి మీరు మాట్లాడడం అనేది మాట్లాడితే ఆయన తరపున ఉన్న వాళ్ళు కూడా మళ్ళా మనం మాట్లాడేది రెండు కుటుంబాలకు ఇబ్బంది వస్తుంది, మీకు ఇబ్బంది రాదు. శ్యామలా గారు, ఇలాంటివన్నీ రాజకీయం చేయొద్దు, పర్సనల్ ఇష్యూస్ వద్దండి. మీరు డైరెక్ట్గా ఎదుర్కోండి, ఏదైనా రాజకీయంగా ఇష్యూస్ బేస్డ్ ఎదుర్కోండి.